హాయ్ అండి, అందరికి నమస్తే. ఈ రోజు 21/1/2024 అండి. ఇది వచ్చి పంచముఖి పెస్ట్ అండ్ సీడ్స్ అండి, ఎమ్మిగనూరు.
ఎక్కడ మీది? పంచముఖి. ఓకే.
ఈ రోజు RAVI HYBRID SEEDS వాళ్ళ ఫీల్డ్ చూడడానికి రావడం జరిగింది.
ఓకే.
ఇది ఒకటే మొక్క అండి, మీరు చూసుకోవచ్చు.
అంటే ఇది ఇప్పుడు ఒకటే మొక్క అండి ఇది? చూపేయండి ఒకసారి కింద కాపు కూడా.
ఒకటే మొక్క చూసుకోవచ్చు అండి.
ఓకే. అంటే ఒకటే మొక్క, ఎందుకంటే రైతులకు కూడా ఎటువంటి డౌట్ లేకుండా ఒకటే మొక్క.
ఒకటే మొక్క అది లేకుండా ఒకటే మొక్క అండి ఇది.
అవునవును. ఇప్పుడు ఒకటే మొక్క, ఇది కిందన 75 రోజులకు కాపు స్టార్ట్ అవుతుంది అంటున్నారు, నిజమేనా? ఇది రవి హైబ్రిడ్ సీడ్స్ అవునవును, అక్కడక్కడ అనేది ఆల్రెడీ మళ్ళీ అట్లే పైకి వచ్చే కొద్దీ పండు మాగడం జరిగింది, మళ్ళీ పైన స్టెప్ కాపు కదా.
అవుతుంది. 75 రోజుల కాపు ఆల్రెడీ మీరు చూస్తున్నారు. ఆ 75 రోజులు జరిగింది. ఇంకొకటి ఇది చూడండి, గుత్తులు గుత్తులుగా ఎలా ఉందో మీకే తెలుస్తుంది. ఒక దగ్గర రెండు రావడం జరిగింది.
అంటే ఈ చికెన్ కాపు ప్రతి చోట ఉందా ఇది?
ప్రతి చోట లేదు, నేను ఫీల్డ్ తిరుగుతూ ఉంటాను. కానీ RAVI HYBRID SEEDS లో చాలా బాగుంది వెరైటీ.
అవునవునులేండి.
6263 అనేది చాలా బాగుంది RAVI HYBRID SEEDS లో.
ఓకే ఓకే.
మీరు చూడడానికి కూడా చాలా బాగుంది.
అంటే ఈ రోజు డేటు అదే చెప్పారు ఇందాక, 21వ తేదీ 1వ నెల 2024.
అవును, ప్రతి మొక్కకు ఉంటుందండి.
ఈ విధమైన కాపు ప్రతి మొక్క కూడా ఉందా?
మీరు చూసుకున్నట్టయితే మీరు చూసుకోవచ్చండి, ఇదంతా చూసుకోవచ్చు.
పూత పిందె కూడా దిగుతుంది అంటున్నారు ఈ టైంలో కూడా.
పూత పింజ ఇక్కడ ఇంకా లేత లేత కొమ్మలు ఇవి.
అవునవును, అదో అవును అవునవును, చూపండి, నిదానంగా చూపండి.
ఇక్కడ ఇంకా ఇక్కడ దిగుతుంది అండి.
బ్లాక్ ట్రిప్ సమస్య ఏమన్నా ఉందా?
ఏం లేదు, మీరు చూసుకోవచ్చండి. ఇక్కడ బ్లాక్ టిప్స్ అనేది ఏం లేదు.
ఓకే ఓకే. అవును.
నేను ఫీల్డ్ రోజు తిరుగుతూ ఉంటాను. ఈ టైంలో బ్లాక్ టిప్స్ లేకపోవడం చాలా రైట్ మెయింటెనెన్స్ చాలా బాగుంది.
ఓకే.
ఇక్కడ చూసుకోవచ్చు మీరు కాపు ఎలా ఉందో.
అవునవునవును.
ప్రతి మొక్క ప్రతి దగ్గర అంతే, మీరు ఏ మొక్క అయినా తీసుకోండి గుడ్డిగా.
ఓకే, చూపండి నిదానంగా. చాలా దగ్గరగా.
ఇది మరి ఇది ముట్టుకుంటుంటే ఇరిగిపోతుంది.
అవునవును.
చాలా మంచి వెరైటీ అండి ఇది.
అంటే ఏ విధంగా రైతులకు చెప్పుకోదగ్గ రకం అంటారు మీరు?
ఇది వచ్చేసి మనం సింజెంటాలో 2043 వెరైటీ ఉంది కదండి, రవి సీడ్స్ లో 6263 అని వస్తుంది.
అవును. Okay okay okay. Same to same variety.
ఇది సేమ్ Variety.
అవునవును.
ఇంకోటి ఇది తొందరగా 75 రోజులకే కాపు పడుతుంది.
ఓకే.
75 రోజుల కాయలు మీరు చూసుకున్నట్టయితే ఆడోటి ఆడోటి చూపించారు ఇందాక.
అవునవునవును, కనిపిస్తుంది ఆల్రెడీ.
ప్రతి మొక్క ప్రతి మొక్క
పైన చిక్క కిందన కాపు కాకుండా మళ్ళీ పైన ఇట్లా కాపు కట్టడం.
ప్రతి మొక్క చాలా అద్భుతంగా ఉందండి.
మేజర్గా ఇటువంటి టైంలో ఈ పూత చిగురు రావడం హైలైట్ అంటారు మీరు.
అవును, చాలా బాగుందండి.
యాక్చువల్గా అంటే పక్క తోటలు ఏవి లేవు.
ఏవి లేవు మనం దగ్గరలో చూసుకున్నా కానీ.
ఎంత క్లియర్గా ఉంది చూడండి గ్రోత్ కూడా. పూత పుందే నీట్గా రావడం జరుగుతుంది మేజర్గా. ఓకే, మొత్తానికి అయితే ఈ వెరైటీ.
ఇది వేసుకోదగ్గ రకం, చాలా బాగుంది.
Okay okay okay, thank you.
ఓకేనండి, నమస్తే అండి.